Hello, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మండే 15th మేము తిరుమలకి స్టార్ట్ అయ్యామన్నమాట. ముందుగా ఇంట్లో పూజ చేసుకునేసి స్టార్ట్ అయ్యాము. అండ్ మేము ఒక నైట్ స్టే ఉంటున్నాము. మండే తీషాకి ఇంకా మా మామ వాళ్ళు గుండు కొడుతున్నారు, అదంతా చేయించేసుకునేసి ట్యూస్డే మాకు దర్శనం ఇచ్చారు. సో ట్యూస్డే చూసుకొని మళ్ళీ రిటర్న్ వస్తాము. ఇంకా మా బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకునేసినాం. స్టేయింగ్ అంటే ఇంకా అన్నీ తీసుకోవాలి కదా, బెడ్షీట్స్, క్లాత్స్ అన్నీ తీసుకోవాలి కదా, బేబీ ఉండేది అన్నీ చూసుకొని తీసుకెళ్ళాలి కదా. సో ఇంకా అంతా ఫ్రెష్ అయిపోయేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మా అత్త మామ అన్నీ చూసుకొని డోర్ అంతా లాక్ చేసుకొని వస్తున్నారు. సో నేను మీకు మేము మొత్తం ట్రావెల్ చేసింది అండ్ గుండు చేయించింది అన్నీ కూడా ఇందులో యాడ్ చేస్తాను కుదిరినంత వరకు. ఇది 2 పార్ట్స్గా పెడతాను, ఎందుకంటే ఒకటే పెడితే ల్యాగ్ అవుతుంది, దానికోసమే నేను టూ పార్ట్స్గా పెడతాను. సో కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి, మిస్ కాకుండా. యాక్చువల్లీ తిరుమల అంటే ఆ ఘాట్ రోడ్స్లో ఆ క్లైమేట్ అదే కదా మనకు ఎక్కువ బాగుండేది చూడ్డానికి. సో నేను చాలా తీసాను అనమాట వీడియోస్. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది, మాకైతే చాలా నచ్చింది. అటు వర్షము పడలేదు అండ్ ఎండ లేకుండా చాలా బాగుంది అనమాట. అండ్ చూడండి, ఇక్కడ మా ఊరు దగ్గరలోనే వెళ్ళేటప్పుడు వర్షాలకి ఫుల్ రోడ్ కూడా మొత్తం పోయేసింది. ఎక్కడ రోడ్ ఉంది, ఎక్కడ రోడ్ లేదు అని కూడా అర్థం కావట్లేదు. నాకైతే ఒక్క సెకండ్ టెన్షన్ అయిపోయిందనమాట. భువన్కి చెప్తున్నాను చూసుకొని వెళ్ళు, రోడ్ కూడా కనిపించట్లేదు, సైడ్కి వెళ్ళామంటే స్లిప్ అవుతుంది, తెలియదు కదా, అది ఆపోజిట్లో కూడా వెహికల్స్ వస్తున్నాయి. సో ఫుల్ వాటర్ అనమాట, రోడ్ కూడా బాగా బ్రేక్ అయిపోయింది, అలా వాటర్ ఫ్లో వచ్చేసింది. చూడండి ఇక్కడ కంప్లీట్గా చూడండి, ఇక్కడ అందరూ స్విమ్మింగ్ కూడా చేసి ఆడుతున్నారు అనమాట. ఇంకొంచెం ముందరికి వెళ్తే చాలా వరకు అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ ఉందన్నమాట ఈ ట్రావెల్. ఫుల్ ఆ కంప్లీట్ బ్రిడ్జ్ అంతా ఇది అయిపోయింది. అందరూ ఆడుతున్నారు చూడండి, పిల్లలు పెద్దలు అందరూ ఆడుతున్నారు అక్కడ నియర్ బై హౌసెస్ వాళ్ళు. కానీ అది క్రాస్ అయ్యే వరకు నేనైతే చాలా టెన్షన్తో ఉన్న, వీడియో అయితే తీస్తున్నాను కానీ నాకైతే ఫుల్ టెన్షన్లో ఉన్నింది. ఎందుకంటే రోడ్ కనిపిస్తే అట్లీస్ట్ మనకు ఓకే ఇక్కడ వరకు ఉంది అనడానికి, రోడ్ కనిపించట్లేదు కదా, దానివల్లే నాకు ఫుల్ టెన్షన్ అయిపోయిందనమాట. ఇంకా ఓకే అది ఫైనలీ క్రాస్ చేసుకునేసి హ్యాపీగా వచ్చేసాము.
ఇంకా తీషా కూడా అది ఇది అనేసి పొద్దున్నుంచి ఆడుతూనే ఉన్నింది, అసలు రెస్ట్ లేదనమాట. సో ఇంకా నిద్రపోయేసింది. చూడండి, ఒక్క సెకండ్ చాలు తనకు పడుకునేదానికి. కార్ ఎక్కితే చాలు మామూలుగానే పిల్లలు అసలు ఆటోమేటిక్ పడుకునేస్తారు కదా. ఇంకా మేమంతా సరదాగా మాట్లాడుకుంటూ అవి ఇవి అని చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాము. మేము ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ చెక్ పాయింట్ ఉంటుంది కదా, ఇంకా అన్నీ చెక్ చేస్తారు కదా, బ్యాగ్స్ కార్ అన్నీ చెక్ చేస్తారు కదా, అక్కడికైతే ఎంటర్ అయ్యాము. ఇంకా మొత్తం చెక్కింగ్ అంతా అయిపోయాక మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. అసలు క్లైమేట్ మాత్రం చాలా చాలా బాగుందండి ఆ రోజు. చాలా అంటే అసలు ఆ మొత్తం హిల్ స్టేషన్ కదా, ఆ కొండలు మొత్తం మంచుతో చాలా చాలా బాగుంది. నేను ఘాట్ రోడ్కి ఎంటర్ అయినాక ఇంకా మంచిగా వీడియోస్ తీసి యాడ్ చేస్తున్నాను, చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా కార్లోనే కదా అందరూ ఉన్నాం, వీడియోస్ తీస్తున్నాము. ఎందుకు నవ్వుతున్నాను అంటే మా అత్త నేను వీడియో తీస్తున్నాను అనేసి అటు సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట, నేను ఉండను అనేసి. దానికోసం నేను కావాలనేసి తననే పాయింట్అవుట్ చేసి అలా తీస్తుంటే తను అలా అలా సైడ్కి వెళ్ళిపోతుంది, అందుకు అలా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉన్నాం అనమాట. సో కార్లో మాత్రం మేము మంచిగా మాట్లాడుతూ ఎంజాయ్ చేసాం. ఇంకా తీసి ఒకటే పడుకొని లేచింది, లేచి ఇంక వాళ్ళ నాన్నమ్మ దగ్గర పోయి సెటిల్ అయిందనమాట. ఇంకా వాళ్ళు అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఒక టైం లిమిట్ ఇస్తారనమాట. ఆ టైంలోనే మనం రీచ్ అవ్వాలి పైన తిరుమలకి. త్వరగా అయితే వెళ్ళకూడదు, స్పీడ్ లిమిట్ అనేది ఉంటుంది. సో 40 మినిట్స్ ఇచ్చారు. అందుకోసం మేము మెల్లగా మాట్లాడుకుంటూ ఇంకా స్లోగా ఆ నేచర్ని చూసారు. ఇక్కడ ఫాగ్ చూసారు, అసలు కొండలు ఏమాత్రం కనిపించట్లేదు, అంత మంచు ఉందన్నమాట. కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. అండ్ మేము 40 మినిట్స్లో కరెక్ట్గా రీచ్ అయ్యామన్నమాట పైకి. ఇంకా ఇంకొంచెం దూరం ఉంది, ఎందుకంటే వాళ్ళు అక్కడ స్ట్రిక్ట్లీ ఫాలో రూల్స్ అనమాట ఇవి.
అక్కడ ఘాట్ రోడ్స్ కూడా కొంచెం డేంజరస్ అనేసి వాళ్ళు మనకు ఒక టైం లిమిట్ ఇస్తారు స్లోగా రావడానికి. సో మేమైతే ఇప్పుడు ఫైనల్గా రీచ్ అయిపోయాం పైకి. ఇంకా నెక్స్ట్ ఎక్కడ రూమ్స్ తీసుకోవాలి కదా, అండ్ ఇక్కడ వాళ్ళు చెక్ చేస్తారు చూడండి. వాళ్ళ స్కాన్ చేసినప్పుడు వాళ్ళకి టైం తెలిసిపోతుంది అనమాట, మనం ఫాస్ట్గా వచ్చామా లేదా కరెక్ట్ టైంలో వచ్చామా అని. సో మేమైతే కరెక్ట్ టైంలో రీచ్ అయిపోయాం. సో నో వరీస్ అనమాట. ఇంకా మెల్లగా అన్నీ చూసుకుంటూ వెళ్ళి ఇంకా రూమ్స్ కూడా తీసుకొని రూమ్స్ దగ్గరే గుండు కొడతారనమాట. సో ఇంకా తీషాకి గుండు చేయించి ఇంకా అంత స్నానం చేపించి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని ఆలోచించాలి. సో మీరు మాత్రం మిస్ కాకుండా కంప్లీట్ చూడండి అండ్ కమెంట్ చేయండి ఎలా ఉంది క్లైమేట్. అంటే అందరూ వెళ్తారు తిరుమలకి, కానీ ఇప్పుడు వెదర్ మాత్రం చాలా బాగుందన్నమాట. దానికోసమే నేను మోస్ట్లీ ఇందులో ఆ నేచర్ వీడియోస్ యాడ్ చేశాను ఎక్కువ మా వీడియోస్ కంటే కూడా. ఇంకా భువన్ అండ్ అత్తయ్య ఇద్దరు వెళ్తున్నారు రూమ్స్ కనుక్కోవడానికి అక్కడ. సరే అనేసి మేము ఇంకా కార్లో కూర్చొని ఉన్నాము మాట్లాడుకుంటూ. ఇంకా తీషా కూడా వాళ్ళ తాతలు ఇద్దరితో ఆడుతూ మాటలు చెప్తూ ఉందన్నమాట. సో మేము పైకి రీచ్ అవ్వాల్సిన టైం 5:15.
అందుకనేసి గుండు చేసుకుంటాను.
సో ఆ టైంకి రీచ్ అయిపోయాము.
మళ్ళీ ఎక్కడ వచ్చి చూడు, ఎక్కడ తీసి ఎక్కడ
అండ్ చూసారా అసలు 5:15 కూడా తిరుమలలో కొంచెం డార్క్ అయినట్లు అనిపిస్తూ ఉంది కార్లో. అండ్ ఇక్కడ చూసేసరికి కొంచెం బ్రైట్గానే ఉంది, కానీ త్వరగా డార్క్ అయిపోతుంది అనమాట ఈ వెదర్కి. సో ఇంకా మేము రూమ్స్ అంతా తీసుకునేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్ళినాక అక్కడ అంతా గుండంతా చేయించాలి కదా, సో అలా అంతా చేయించి ఇంకా రూమ్స్కి వెళ్ళి వాళ్ళని ఫ్రెష్ చేయించి ఆ తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి అనేసి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ చూసారా, మామూలుగా అయితే మనం ఇలా ఇలా తిరుగుతూ ఉంటాము అన్ని టాయ్ షాప్స్ అని ఇంకా అన్ని చూడ్డానికి తిరుమలకి వెళ్తే. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఫుల్ రైనీ సీజన్స్ కాబట్టి అస్సలు బయట రావాల్సిన అవసరమే లేదు. అండ్ మేమైతే రూమ్స్ దగ్గరికి రీచ్ అయిపోతున్నాం ఇప్పుడు.
తీషా ఎక్కడికి వెళ్తానా? గుండు.
ఇంకా మేమంతా కార్ పార్క్ చేసేసి గుండు చేయించుకోవడానికి వెళ్తున్నారనమాట. మా అత్తయ్య తీసుకెళ్తుంది తీషాని, ఇంకా తనే కూర్చోబెట్టి కొట్టిపిస్తా అంటే సరే తీషా కూడా వెళ్ళిందనమాట. ఇంకా మేము వెనకాల వెళ్తూ ఉన్నాము. సో తీషా కూడా కొంచెం భయపడుతూ ఉంది కూర్చోవడానికి, బట్ చూద్దాం ఏం చేస్తుందో. పక్కన కూడా చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, సో ఏదో ఒకటి ఏమార్చాలి కాబట్టి నేను ఇంకా చాక్లెట్ ఇచ్చాను ముందుగానే, ప్రిపేర్ చేసి పెడుతున్నాను. అక్కడికి వెళ్ళాక గోల్ చేస్తే ఇంకా మళ్ళీ కష్టం అనేసి ముందుగానే చాక్లెట్ ఇచ్చి అట్లా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పాను. బట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు, తన మూడ్ చేంజెస్ అయితే ఏం చేయలేం కదా, సో చూడాలన్నమాట.
సో ఇంక ఇక్కడ తన హెడ్ని వెట్ చేయాలి కాబట్టి తీసుకొచ్చింది అత్త. అప్పుడే తను కొంచెం నర్వస్గా ఫీల్ అవుతుంది ఎలా అనేసి. ఇంక ఫైనల్లీ కూర్చోవడానికి ఏడ్చింది, కానీ కూర్చునేసాక సెట్ అయిపోయింది అనమాట. కదలకూడదు, కదిలితే ఏమన్నా అవుతుందేమో అనేసి అలా కూర్చొనేసి త్వరగా కొట్టించుకునేసింది గుండె అయితే తీసా మాత్రం. ఆవిడ కొట్టిన ఆవిడ కూడా చాలా నీట్గా చేశారనమాట ఈసారి. ఇది థర్డ్ గుండు కాబట్టి తనకి అలా అర్థమైంది, ఇప్పుడు కొంచెం పెద్దదైంది కాబట్టి కదలకూడదు అంటే కదలకూడదు అని కూర్చొని ఉండింది. బట్ లాస్ట్ ఫస్ట్ది అండ్ సెకండ్ది మాత్రం కొంచెం అలా ఘాట్లు పడ్డాయి అనమాట, అలా ఇలా షేక్ చేస్తూ. సో ఇది నీట్గా ఎందుకు కొట్టారు అని చెప్పినానంటే అదే తీసే బాగా కోఆపరేట్ చేసింది కాబట్టి వాళ్ళు కూడా మంచిగా షేవ్ చేశారు అనమాట హెడ్. అండ్ మేము ఇలా రూమ్స్కి వెళ్తూ ఉంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి పెద్ద ఫోటోకి పూజ చేస్తున్నారు, బాగుందని అలా తీసా. అండ్ ఇక్కడ చూసారా ఫైనల్లీ మా గుండు పాపని ఎంత క్యూట్ ఉంది కదా. అండ్ మేము ఇంకా రూమ్స్లోకి వచ్చేసామంట. రూమ్లోకి వచ్చి ఇంకా ఫుల్ టయర్డ్ అయ్యాం కదా, కాసేపు అలా కూర్చొని కాఫీ అవి తాగుతూ ఉన్నారు. తీష అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, నా గుండమ్మ నా గుండు అనేసి. ఇంకా తీష అని అంతా కూడా స్నానం చేపించి ఫ్రెష్ చేసి మేము ఫ్రీ మీల్స్ అన్నారు, అక్కడికి వెళ్తూ ఉన్నాము. ఎప్పుడు బయటే తింటాం కదా, తిరుమలకి వచ్చినప్పుడు ఫ్రీ మీల్స్ తిందాము అనేసి అలా వెళ్తున్నాం అనమాట. వెళ్తుంటే ఇక్కడ ఈ సీనరీ కనిపించింది. అంటే ఇక్కడ ఏమంటే టోటల్ కంప్లీట్ దారులు ఉన్నాయి, వేస్ ఎక్కడి నుంచి ఎక్కడికి దారి అనేసి అదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రీ మీల్స్కి వచ్చేసాం. చూసారా చాలా మంది ఉన్నారు. తిరుమలకి వస్తే షిరిడీకి వెళ్తే అక్కడంతా ఫ్రీ మీల్స్కే ప్రిఫర్ చేస్తారు ఎక్కువ. సో మా భోజనం అంతా కూడా అయిపోయింది. 8 o'clock 8:15 అలా అయ్యింది. త్వరగా చేసేసాం అనమాట. ఇంక చేసేసి వర్షం లేదు కాబట్టి మా అత్తయ్య వాళ్ళంతా సరే అలా టెంపుల్ ముందుకెళ్ళి కూర్చుందాము, ఎలాగో దర్శనం రేపు కదా, ఒకేసారి కదా. మామూలుగా ముందైతే ఒకటికి 2 సార్లు వెళ్ళిపోయేవాళ్ళు ఏదో ఒకటి చేసి. సో ఈసారి అంతా స్ట్రిక్ట్గా కరోనా వల్ల స్ట్రిక్ట్ రూల్స్ వల్ల ఒకేసారి వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి ఇలా వచ్చాము, ఇంకా ఫొటోస్ ఏదైనా తీసుకుందాము అని. సో తీషా చూడండి వాళ్ళ తాత మీద కూర్చొని ఫుల్ చూస్తూ ఉంది. తీషా ఫస్ట్ టైం అనమాట తిరుమల రావడం. అండ్ మా అత్తయ్యకి రెగ్యులర్గా ఇక్కడే ఉండమన్నా ఉండిపోతారు, అంత ఇష్టం అనమాట ఈ ప్లేస్ అంటే. మంత్లీ బుక్ చేసినా కూడా వస్తూ ఉంటారు, తనకి తిరుమల అంటే చాలా ఇష్టము. సో ఇంకా మేము ఫొటోస్ వీడియోస్ అంతా అయ్యింది. ఇంకా అక్కడ వెళ్ళి కొంచెం డ్రై ప్లేస్లో కాసేపు కూర్చుందాము, పీస్ఫుల్గా ఉంటుంది కదా మనం ఎంత బాగా టెంపుల్లో కూర్చొని ఉంటే. నాకైతే ఎప్పుడు కూడా టెంపుల్లో కూర్చుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇవాల్టి వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను, పార్ట్ 1. నెక్స్ట్ రేపు ఎక్కడికి వెళ్తాము, ఏం ఎలా స్పెండ్ చేస్తాము అని కూడా కంప్లీట్ వీడియో చేసి పెడతాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.